నా దేశం, నా ప్రజలు, నా రస్తా చేసినారు. అక్కడ నుంచి ఆ ఇంటర్మీడియట్లో నాగార్జున సార్ పోయినప్పుడు సుల్తాన్
కవిగా ఆ వ్యాసంగంలో ఉన్నాడు తప్ప వేరే వ్యాపకాల్లోకి పోలేదు. అందుకని మనకెవరు ఆ ఉపాధ్యాయుల ఆదర్శం కాదు, ఈ ఉపాధ్యాయులే ఆదర్శం. కాబట్టి ఇవాళ ఈ రకమైనటువంటి కృషి ఇక్కడ జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే, ఇవాళ ఆ రోజు గ్రంథాలయ ఉద్యమం గురించి మనం చదువుకు, ఆ గ్రంథాలయ ఉద్యమాన్ని హైదరాబాద్లో మొట్టమొదటి వెంకటరమణ గారు, మన దగ్గర సురవరం ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కొమరాజు లక్ష్మణరావు గారు, మాడపాటి హనుమంతరావు గారు కావచ్చు, తర్వాత కొత్తపేట ఆళ్వార్ స్వామి గారు, గాలి నారాయణ రెడ్డి గారు, రంగారెడ్డి గారు, ఇట్లా వాళ్ళంతా కూడా ఆనాడు గ్రంథాలయ ఉద్యమం ఆసనాలు పెట్టినటువంటి విషయం మనం చూసినప్పుడు, ఆ రోజు గ్రంథాలయ ఉద్యమం ద్వారా తెలంగాణలో మట్టి మనుషులకి చైతన్యాన్ని కల్పించి వాళ్ళ భూములపైన వాళ్ళ హక్కులు సాధించే పాత్ర వహించారు. పుస్తకాలు, గ్రంథాలయ ఉద్యమం అటువంటి తెలంగాణ
ఏది మంచిదో ఏది చెడ్డదో ఎట్లా ఏం దొరుకుతుందో కూడా మహాప్రశ్న ఉంది.
ఈరోజు రాత్రి 8 గంటలకు కొంపెల్లి వెంకట్ గౌడ్ వేదికపై.
టీచర్ మంచి పుస్తకాలు ఎందుకు చదవాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలాగా ట్రైన్, మనం చదివాము కదా, పలానా వాళ్ళు చదవాలి, మంచి పుస్తకాలు గిఫ్ట్ చేశారనుకుంటున్నాను.
సెల్ ఫోన్ చేతిలోకి ఉన్నది కనుక ఆ ప్రపంచంలో పుస్తకాలు కొనుక్కోపోవడం, పుస్తకాలు చదవటం అనేది ఆహ్వానించదగ్గ విషయం. అందుకని ఈ మధ్య కాలంలో మేము మాలాంటి వాళ్ళం కొద్దిమంది రచయితలు మరో గ్రంథాలయ ఉద్యమం అని చెప్పి ఒకటి చేపట్టాం. ఏమిటంటే పుస్తకాల్ని పిల్లలకు దగ్గర చేయాలి. జాగ్రత్త అమ్మ అని తండ్రి వెళ్ళిపోతాడు ఆఫీస్కి, తల్లి వెళ్ళిపోయేటప్పుడు చెప్పిపోతుంటది. ఆ బీరువా భద్రమని బీరువా తాళం చేతి తీసుకొని పోతున్నప్పుడు ఆ చిన్న అమ్మాయి అడిగింది, అమ్మా అన్ని భద్రంగా పెట్టావు కదా, తాళం చేతి తీసుకొని పోతున్నావు కదా, మరి నీకు బంగారం, బట్టలు, నగలు చాలా విలువైనవి. నేను ఉంటాడు, బడిలో టీచర్ కొడతాడు, పోలీస్ స్టేషన్లో పోలీసులు కొడతారు, నా పిల్లలు నేను నా ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటానని మొగుడు అంటాడు.